హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం అపాత్రదానం అనే జాతక కథను చెప్పుకుందాం. మగధరాజ్యం ఉచ్చస్థితిలో ఉన్న కాలంలో బోధిసత్వుడు ఒకప్పుడు ఆ రాజు వద్ద కోశాధికారిగా ఉండేవాడు. ఆయనకు 80 కోట్ల వరహాల సొంత ఆస్తి ఉండేది. కాశీరాజ్యంలో శ్రీవత్స అనే మరొక ధనవంతుడు ఉండేవాడు. ఆయన 80 కోట్ల వరహాలకు పైబడిన ఆస్తిపరుడు. కోటీశ్వరులైన బోధిసత్వుడు, శ్రీవత్స ప్రాణమిత్రులు. కాలం కలిసిరాక వ్యాపారంలో విపరీతంగా నష్టపోవడంతో శ్రీవత్స పేదవాడైపోయాడు. ఆ పరిస్థితుల్లో అతడికి తన మిత్రుడైన బోధిసత్వుడు గుర్తుకు వచ్చాడు. శ్రీవత్స తన భార్యతో కాలినడకన బయలుదేరి మగధరాజ్యం చేరి బోధిసత్వుణ్ణి చూడబోయాడు. బోధిసత్వుడు ఆయనకు ఎదురు వెళ్ళి ఎంతో ఆప్యాయంగా కుశల ప్రశ్నలు అడిగాడు. శ్రీవత్స పెద్దగా నిట్టూరుస్తూ, బోధిసత్వ, నా దశ మారిపోయింది, బికారినైపోయాను. ఇటువంటి స్థితిలో నాకు సహాయపడగల వాడివి నీవు ఒక్కడివే అని నమ్మి ఇలా వచ్చాను అన్నాడు. శ్రీవత్స, విచారించకు, కష్ట సమయంలో రావలసిన చోటుకే వచ్చావు అని బోధిసత్వుడు తన దగ్గర ఉన్న ధనంలో సగం 40 కోట్ల వరహాలు మిత్రుడికివ్వడమే కాక దానితో పాటు తన పరివారంలోని సగం మందిని అతడి పరం చేశాడు. కొంతకాలం గడిచింది. రాజ్యంలో చెలరేగిన అరాచకం, అల్లర్ల కారణంగా బోధిసత్వుడు ఉద్యోగంతో పాటు ధనాన్ని కూడా పోగొట్టుకుని దారిద్ర్య బాధకు గురయ్యాడు. ఆయనకు ఈ స్థితిలో తనకు సాయపడగలవాడు మిత్రుడైన శ్రీవత్స తప్ప మరెవరూ లేరన్న నమ్మకం కలిగింది. వెంటనే బోధిసత్వుడు భార్యతో సంగతి చెప్పి ఆమెతో సహా కాశీరాజ్యానికి బయలుదేరాడు. ఆయన నగర సరిహద్దులు చేరుతూనే భార్యను ఒక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటూ ఉండమని చెప్పి, నువ్వేమీ ఆదుర్దా పడకు, ప్రాణమిత్రుడైన శ్రీవత్సకు సంగతి చెప్పి నీకోసం బండిని, పరిచారకులను పంపుతాను అని నగరంలోకి వెళ్ళాడు. బోధిసత్వుడు శ్రీవత్స ఉండే భవనద్వారం కాపలావాడితో తాను ఎవరైనది చెప్పి ఆ సంగతి యజమానికి చెప్పమన్నాడు. కాపలావాడు లోపలికి పోయి తిరిగి వచ్చి బోధిసత్వుణ్ణి తన యజమాని రమ్మనమని చెప్పినట్టు తెలియపరిచాడు. శ్రీవత్స బోధిసత్వుణ్ణి యగాదిగా చూసి, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. నీ దర్శనం కోసం అంటూ బోధిసత్వుడు తల దించుకున్నాడు.
బస ఎక్కడ చేశావు? అన్నాడు శ్రీవత్స. ఇంకా బస కుదుర్చుకోలేదు. నా భార్యను పొలిమేర దగ్గర వదిలి ఇలా వచ్చాను అన్నాడు బోధిసత్వుడు. నా ఇంట బస దొరకదు. చారెడు గింజలు ఇస్తాం, పట్టుకుపోయి గంజి కాచుకు తాగు అన్నాడు శ్రీవత్స కఠినంగా. ఆ మరుక్షణం ఒక సేవకుడు దోసెడు గింజలు తెచ్చి బోధిసత్వుడి ఒడిలో పోశాడు. బోధిసత్వుడు తన భార్య ఉన్న చోటుకు వెళ్ళాడు. నీ ప్రాణ స్నేహితుడు ఏమిచ్చాడు అని భార్య అడిగింది. మిత్రుడు శ్రీవత్స చారెడు గింజలతో మన పీడ వదుల్చుకున్నాడు అన్నాడు బోధిసత్వుడు నిర్వికారంగా. అవెందుకు పుచ్చుకున్నారండి? మనం అతడికిచ్చిన 40 కోట్ల వరహాలకు ఇది ప్రతిఫలమా? ఇలాంటి కృతజ్ఞుడి ముఖం చూడటమే పాపం అన్నది భార్య కోపంగా. కళ్ళనీళ్లు పెట్టుకున్న భార్యను ఓదార్చుతూ బోధిసత్వుడు, ఏది ఏమైనప్పటికీ ఒకసారి మిత్రులైన వారి మధ్య విరోధభావం ఏర్పడకూడదు. అందుకోసమే ఈ గింజలు పుచ్చుకున్నాను అన్నాడు. భార్యాభర్తలు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే సేవకుడొకడు ఆదారినే వచ్చాడు. వాడు లోగడ బోధిసత్వుడు శ్రీవత్సకు పంచి ఇచ్చిన పరివారంలోని వాడు. వాడు తన పూర్వపు యజమానిని గుర్తించి కాళ్లపై పడి, అయ్యా, ఇలా వచ్చారేం అని అడిగాడు. బోధిసత్వుడు వాడికి జరిగిందంతా చెప్పాడు. సేవకుడు బోధిసత్వుణ్ణి ఆయన భార్యను తన ఇంటికి తీసుకుపోయి భోజనం పెట్టి ఉండేందుకు ఒక గది ఇచ్చాడు. వాడు ఆ తర్వాత ఈ సంగతి తన తోడి సేవకులందరికీ చెప్పాడు. క్రమంగా కోటీశ్వరుడైన శ్రీవత్స మిత్రద్రోహం సంగతి కాశీరాజుకు తెలిసింది. ఆయన బోధిసత్వుణ్ణి పిలిపించి, నీవు శ్రీవత్సకు 40 కోట్ల వరహాలు ఇచ్చిన సంగతి నిజమేనా అని అడిగాడు. బోధిసత్వుడు రాజుకు అంతా వివరించాడు. రాజు శ్రీవత్సకు కబురు చేసి అతడికి బోధిసత్వుణ్ణి చూపుతూ, ఈయన నుంచి నువ్వు లోగడ ధన సహాయం పొందిన మాట నిజమేనా అని ప్రశ్నించాడు. నిజమే మహారాజా అన్నాడు శ్రీవత్స బిక్కచచ్చిపోతూ. అయితే ఆ సహాయానికి బదులు నీ మిత్రుడికి ఎలాంటి ఆదరణ చూపావు అన్నాడు రాజు. శ్రీవత్స సిగ్గుతో అవమానంతో తల వంచుకున్నాడు. రాజు తన మంత్రులతో సంప్రదించి శ్రీవత్స ఆస్తి అంతా బోధిసత్వుడు పరం చేస్తున్నట్టు తీర్పు ఇచ్చాడు. బోధిసత్వుడు రాజుతో, మహారాజా, ఇతరుల సొత్తు నాకు పూచిక పుల్ల కూడా వద్దు. నేను ఇచ్చినది నాకు తిరిగిస్తే అంతే చాలు అన్నాడు. రాజు ఆ ప్రకారమే బోధిసత్వుడికి 40 కోట్ల వరహాలు శ్రీవత్స చేత ఇప్పించి బోధిసత్వుడితో అపాత్రదానం కూడని పని అన్నాడు. ఈ విధంగా బోధిసత్వుడు తిరిగి ఐశ్వర్యవంతుడై దానధర్మాలు చేస్తూ చాలా కాలం సుఖంగా జీవించాడు. ఇదండి అపాత్రదానం అనే జాతక కథ.
ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. దళాధిపతి అభిప్రాయం అనే కథ విందాం. సౌవీర దేశాన్ని అనంగవర్మ అనే రాజు పాలించే కాలంలో ఆయన కొలువులో చంద్రపాలుడనే అశ్వదళాధిపతి ఉండేవాడు. సౌవీర దేశానికి అప్పుడప్పుడు పొరుగు రాజ్యాలతో చిన్న పెద్ద యుద్ధాలు జరుగుతుండేవి. ఆ యుద్ధాల్లో చంద్రపాలుడు అశ్వసైనికులతో శత్రువుల మీద దాడి చేయడంలో అమోఘమైన ప్రావీణ్యం కనబరిచేవాడు. ఆ కారణంగా దురాశ కొద్దీ సస్యశ్యామలమైన సౌవీర దేశం మీద దాడి చేయడానికి శత్రురాజులు జంకుతుండేవారు. అయితే అనంగవర్మ సైన్యంలో గౌరీనాథుడనే సైనికుడుండేవాడు. అతడు వీరుడు, సమర్థుడు. అశ్వాలను అధిరోహించడంలోనూ అశ్వదళాలను నడిపించడంలోనూ ఎంతో చాకచక్యం కనబరిచేవాడు. కానీ అతనికి అశ్వదళాధిపతి అయిన చంద్రపాలుడంటే సదభిప్రాయం లేదు. ఆయనంటే గౌరీనాథుడికి గిట్టేది కాదు. అందువల్ల అశ్వదళాల నాయకత్వం గురించి చంద్రపాలుడేం చెప్పినా వ్యతిరేకించేవాడు. ఈ విషయమై గౌరీనాథుడు తరచూ చంద్రపాలుడితో గొడవ పడేవాడు. కాలక్రమాన చంద్రపాలుడు రాజు కొలువులో వార్ధక్య దశకు చేరుకున్నాడు. ఇక తను విశ్రాంతి తీసుకోవడం మేలని భావించిన అతడు రాజుకు ఆ సంగతి చెప్పి తనను పదవీ విరమణకు అనుమతించవలసిందిగా కోరాడు. రాజు చేసేది లేక అతడి కోరికను అంగీకరించదలచి, అవును చంద్రపాల, నీ కోరికను కాదనలేను. కానీ నీ తర్వాత అశ్వదళాన్ని నడపగల సమర్థుడు గౌరీనాథుడనుకుంటున్నాను. అతడి గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. గౌరీనాథుడు అందుకు అన్ని విధాలా తగిన సమర్థుడని నా అభిప్రాయం అన్నాడు చంద్రపాలుడు. ఆ వెంటనే రాజుకు సమీపానే ఉన్న ప్రధానమంత్రి, గౌరీనాథుడా, అతడికి నీ పట్ల సదభిప్రాయం లేదే అన్నాడు. దానికి చంద్రపాలుడు, మహారాజుగారు అడిగింది గౌరీనాథుడి గురించి నా అభిప్రాయం, నన్ను గురించి అతడి అభిప్రాయం ఏమిటో కాదుగదా. రాజ్యక్షేమం ముందు ఒకరి వ్యక్తిగత అభిప్రాయంతో పనిలేదు. అశ్వదళాధిపతిగా అతను అన్ని విధాలా తగిన సమర్థుడని నా అభిప్రాయం అన్నాడు. రాజు ఎంతో సంతోషించి గౌరీనాథుణ్ణి అశ్వదళాధిపతిగా నియమించాడు. ప్రధానమంత్రి ద్వారా ఈ విషయం తెలుసుకున్న గౌరీనాథుడు చంద్రపాలుడి పట్ల తన దురుసు ప్రవర్తనకు సిగ్గుపడ్డాడు. ప్రధానమంత్రి గౌరీనాథుడితో, వయసులో పెద్ద అయిన చంద్రపాలుడు తన పెద్ద మనసును ప్రదర్శించాడు. ఆయన మీద నీకు సదభిప్రాయం లేకపోయినా నీ మీద ఆయనకు సదభిప్రాయం ఉన్నది. అందుకే ఆయన నిన్ను దళాధిపతిగా సిఫారసు చేశాడు. వయసులో చిన్న అయిన నీవు ఆయనను తగిన విధంగా గౌరవించడం నీ కర్తవ్యం అన్నాడు.
గౌరీనాథుడు వెంటనే చంద్రపాలుణ్ణి కలుసుకుని ఆయనను మన్నించమని కోరాడు. ఆయనను ఆనాటి నుంచి ఎంతో గౌరవించాడు. ఇదండి దళాధిపతి అభిప్రాయం అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.